చెప్పలేదు, పంపిపోయింది కొడితే.
Hi friends.
వస్తారు చూడు. ఆవు కావాలి నీకే? ఆవు ఇది కాదు, ఇది ఆవు, ఇదిగో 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 వచ్చి వచ్చి వచ్చా వచ్చి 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 దగ్గర చెప్పు.
Hi friends. Roopa. Hi Roopa. ఎవరు పిన్ని?
పిన్నిరా పిన్ని పిన్ని
ఇంకా లేదు. మీరు?
ఆయన తినలేదు.
ఇగో మాట్లాడు పిన్నమ్మ.
అల్ల పిన్నమ్మా.
హాయ్ పిన్ని అని.
హాయ్ పిన్ని, బాగుంటాడా?
నీట్గా మాట్లాడు ఊరికే.
పిన్ని బాగుంటాడా? నువ్వనమా పిన్ని అని?
నీట్గా రా.
హాయ్ పిన్ని, బాగుంటారా అందరూ? నువ్వనమా?
అబ్బాయి బాగున్నాడా?
అబ్బాయి బాగున్నాడా? అబ్బాయి బాగున్నాడు పిన్ని. ఏంటి అందరూ బాగున్నామా? అబ్బాయి బాగున్నాడా? నువ్వు మాట్లాడమాట. హాయ్ అండి, ఎలా ఉంది? తిరిగా పిన్ని అను.
ఎవరెవరు మాట్లాడారు? ఊరు నోరు మూసుకుంటారు.
నిన్నే బాగున్నావా చిన్ని అంటాను పూజ.
ఓన్లీ
నిన్నే బాగున్నా పిన్ని అని.
నువ్వు బాగున్నా పిన్నిగా?
నీట్గా మాట్లాడు పిన్ని అనాల.
పిన్ని బాగుండవా?
బాగున్నా.
ಮಾಡಿದ ತಿಂತಯ್ಯ ಬೈಕೋರು
ఓయ్ మాట్లాడు మాట్లాడు నువ్వు.
మమ్మ
బాబు కూడా వచ్చింది.
డిషుమ్
ఓకే పిన్ని అని.
ఓకే పిన్ని. హాయ్
బాబు ఏం చేస్తాన్నాడు అని.
బాబు ఏం చేస్తాను పిన్ని?
టీవీ చూస్తున్నాడంట, టీవీ చూస్తా అన్నాడంట.
పిలుస్తాను.
ఓకే అని.
ఓకే.
ఇంకేం పిన్ని అని.
ఇంకేం పిన్ని? ఏ తిట్టే చవండి.
దాంట్లో పిల్లలు వచ్చినారు, స్ట్రైక్ పడింది ఛానల్. ఇదిగో చూడు,
ఆఫ్ చేస్తున్నా.
చూస్తాను.
ఏ ఇది మనతో పాటు ఉండరు కదా, ఇంకేమి. పూజ నువ్వే చెప్పాలి రా అంటాంది.
ఏదంట ఏదంటమ్మా?
నువ్వే ఏమని మాట్లాడు అంటాంది.
నేనా? కూడా పిన్ని.
ఇంకేం వాడి మీద కూకోద్లే, లే రా మాట్లాడు.
ఇంకేం పిన్ని? నువ్వు ఏం పని పిన్ని?
ఏం పని పిన్ని అని. ఏం ఏం సమాచారము? ఇటుకు రా నా మీదకి.
చేస్తాను.
కట్ చేసినాకే వస్తానని చెప్పలే.
కట్
ఏడు పది నిమిషాలు కట్ చేసినాకే వస్తాను.
ఉందమ్మా, మాకు చేసా
మళ్ళీ వస్తాను రూపా, కట్ చేసి.
లుప్ప కాదు పిన్ని నక్కి
లైవ్లో ఏడు మంది ఉన్నారు.
ఈటి ముందు
సరే మాట్లాడు, ఏం పర్లేదు మాట్లాడు. నాకు మాట్లాడు రాదు.
ఇంకేం రూపా, ఏం సమాచారం?
సమాచారం అప్ప.
అదేనా?